హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో పాలకూర పప్పుని రెగ్యులర్గా కాకుండా వెరైటీగా ఎలా చేయాలో చూద్దామా. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా నేను చాలా క్లియర్గా చెప్తాను, వాచ్ చేయండి. అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, పాలకూర. పాలకూర నేను 3 కట్టలు తీసుకున్నానండి. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను, అంటే పావు కిలో ఉంటుందన్నమాట, పావు సేరు గ్లాస్ అది. ఒక గ్లాసు కందిపప్పుకి 3 కట్టలు నేను పాలకూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా మనము కడిగేసుకొని కాడలు, చివరున్న కాడలు కట్ చేసేసేయండి. 3 కట్టలని 3 సార్లుగా నేను శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. కడిగిన తర్వాతనే ఆకుని కట్ చేసుకోవాలి, లేదంటే మనకి ఆకులో ఉండే పోషక విలువలన్నీ కూడా ముందు కట్ చేస్తే పోతాయి అన్నమాట. అందువల్ల మనము కట్టలు కొన్నప్పుడే ముందుగా చక్కగా నీళ్ళలో జాడిచ్చేసుకుని ఆకంతా బాగా కడిగేసుకుని తర్వాత కట్ చేసుకుని ఇలాగా మనం ఒక పావు కిలో కందిపప్పు తీసుకున్నాం కదా, దానిలోని శుభ్రంగా కందిపప్పు కూడా 4 సార్లు కడిగేసుకుని ఒక గ్లాసు కందిపప్పు అయితే గ్లాసున్నర వాటర్ తీసుకోండి. తర్వాత మనం ఇలాగ సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయలు, పాలకూర కూడా ఇందులో వేసేసుకున్నాం. తర్వాత అల్లం ముక్క ఇలాగా చితక్కొట్టేసుకోండి, పైన తొక్కంతా తీసేసుకుని. ఇందులో వెల్లుల్లిపాయ వేయకూడదు, బట్టి అల్లం మాత్రమే నేను వేశాను. తర్వాత ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేయండి. తర్వాత కారం 2 టేబుల్ స్పూన్లు వేయండి. ఉప్పు ముందు వేయకూడదండి, ఉప్పు ముందే వేసేసామనుకోండి పప్పు ఉడకదనమాట. తర్వాత చింతపండు ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు తీసుకోండి. తీసుకుని ఇట్లా మనం పైన పెట్టేసుకోవాలన్నమాట. ఆ ఆవిరికి అది ఉడుకుతుంది. మనము తాలింపుకి ఈ విధంగా ముందుగానే రెడీగా పెట్టేసుకోండి. ఇంగు వేస్తే తాలింపుకి ఇంకా మరింత టేస్ట్ వస్తుంది అనమాట. నేను పెద్ద కుక్కర్లోని రైసు ఈ పప్పు రెండు కలిపి పెట్టేశాను. వెంటనే త్వరగానే అయిపోతుంది మనకి. ఒకేసారి అన్నము పప్పు రెండు ఉడికిపోతాయి. 20 నిమిషాల్లో మనకి వంట రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ పప్పులో కొంచెం నీళ్ళు ఏమైనా ఉంటే కనుక వాటిని ఒక గ్లాసులోకి కానీ గిన్నెలోకి కానీ తీసేసుకొని ఆ తర్వాత మనం గెరిటతో ఇలా మెదిపామనుకోండి, చక్కగా ఇలా మెదిగిపోతుంది. మొత్తం అంతా కూడా కలిసేలాగా ఇలా కలిపేసుకోండి గెరిటతోటి. ఇలా కలిపిన తర్వాత మాత్రమే మనం ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ యాడ్ చేశాను.
ఇలా మొత్తం ఆ చింతపండు కూడా ఉంటుంది కదా, దాన్ని కూడా ఇట్లా బాగా గెరిటతో కదిపేస్తే అందులో కలిసిపోతుంది, మెదిగిపోద్ది అనమాట. గెరిటతో కాకపోతే మీ దగ్గర పప్పు గుత్తితో ఉంటే పప్పు గుత్తితో అయినా సరే ఇలా బాగా మెత్తగా అయ్యేటట్టు కలిపేసుకోండి. తర్వాత తాలింపు కోసం మనం బాండిలు పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకున్నాక ఈ తాలింపు గింజలన్నీ ఇందులో వేసేయాలి. కూరకి తాలింపేనండి మంచి టేస్ట్ ఇచ్చేది. ఈ తాలింపు కూడా గింజలు చిటపటమని మనకి సౌండ్ రావాలి. అలా రాలేదనుకోండి, ఆవాల గింజలు పంటికి తగిలినప్పుడు చేదు వస్తాయి అన్నమాట. అందువలన అవి చెట్లు మనకి టపాటపమని సౌండ్ వస్తుంది. అప్పుడు మనకి తాలింపు వేగిపోయినట్లు. ఆ తర్వాత ఇంగువ ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, కానీ వేస్తే మాత్రం చాలా టేస్ట్ వస్తుంది. ఇలా మనం తాలింపు వేయించేసుకున్నామంటే మనకి పాలకూర పప్పు tasty గా, యమ్మీగా, వెరైటీగా చేసుకుంటాము. 10-20 నిమిషాల్లో మనకి కుక్కర్ విజిల్ వస్తుంది. తీసుకుని ఒక 5 నిమిషాల్లో తాలింపు వేసేసుకుని రెడీ అయిపోతుంది పప్పు. దీనికి మనం వడియాలు కానీ ఊరిమిరపకాయలు కానీ వేసుకుని నంచుకుని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. సైడ్గా మనకి ఒక ఆమ్లెట్ కూడా వేసుకున్నారనుకోండి, ఇంకేంటి ఎమ్మీ tasty రెసిపీస్ మనకి రెడీ అయిపోతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇంట్లో తయారు చేసుకుని మీకు ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. palakura pappu చాలా హెల్దీ రెసిపీ అండి. ఇది మనకి పప్పులో ప్రోటీన్ ఉంటుంది, ఆకుకూరలో మనకి విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. రెగ్యులర్గా చేసుకునే పప్పులా కాకుండా అల్లం వేసి మనము కొంచెం డిఫరెంట్గా చేసాము, tasty గా ఉంటుంది. అల్లంలో ఇమ్యూనిటీ కూడా ఉంటుంది కాబట్టి చాలా చాలా హెల్దీ రెసిపీ ఇది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.